అందరికీ నమస్కారం. జాబీ జామీ ఫ్రేమ్స్కి సాదర ఆహ్వానం, సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో విడుదలై ఘన విజయం సాధించినటువంటి సినిమా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి స్వంత నిర్మాణ సంస్థ అయినటువంటి నేషనల్ ఆర్ట్ పతాకంపై నిర్మింపబడిన అద్భుత జానపద చిత్రం జయసింహ. జయసింహ అందులోని మధురమైన ఒక పాట గురించి చెప్తాను. ఆ పాట ఏమిటంటే, ఈనాటి ఈ హాయి కల కాదో కల కాదోయి నిజమోయి. ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి అనే పాట. ఈ పాట గురించి సంగీత సాహిత్య విషయాలను విశ్లేషించడానికి ప్రయత్నం చేస్తాను. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు జానపద చిత్రం తీయడానికి కొంచెం వెనక ముందు ఆడారని చెప్పారు. ఎందుకంటే సాంఘిక చిత్రాలు రాజ్యమేలుతున్నటువంటి రోజులవి. ఈ సినిమాను ఈ అంటే ఈ ఆ రోజుల్లోనే ఈ సినిమా రిలీజ్ చేశారు. సినిమా వచ్చిన తర్వాత ప్రేక్షకులు విపరీతంగా ఆదరించారనమాట. జానపద చిత్రాల వరవడిలో ఈ చిత్రం అతి అతిపెద్ద విజయం సాధించిందనమాట. మామూలు విజయం సాధించడం కాదు, జానపద చిత్రాలకే మణిపూసగా నిలిచిందనమాట ఈ చిత్రం, జయసింహ చిత్రం అన్నమాట. అందులోని ఈ పాట ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి అఖండ ప్రజాదరణ పొందింది ఈ పాట. ఈ పాటను రాసిన వారు సముద్రాల జూనియర్. ఆ రోజుల్లో సముద్రాల జూనియర్ పాటలు మనసును తనువును సేద తీరుస్తూ ఉండేవి. అంత గొప్ప రచయిత ఆయన. ఈ జనరేషన్ వారికి ఆయన సాహిత్యం గురించి పెద్దగా తెలియకపోవచ్చు. ఆనాటి జనరేషన్ వారికి సముద్రాల జూనియర్ వారి సాహిత్యం, ఆయన పదాలు చాలా సొగసుగా రూపొందించేవారు. ఇక సంగీతం విషయానికి వస్తే సంగీతంలో పరిణతి సాధించినటువంటి సంగీత సామ్రాట్గా పేరు పొందినటువంటి టీవీ రాజు గారు టీవీ రాజు గారు ఈ పాటకు సంగీతాన్ని అందించారు. టీవీ రాజు గారు కంపోజ్ చేసిన ఈ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేవారు కాదు. ఈ సందర్భంగా మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ పాటకు రాజుగారు పదిహేడు ట్యూన్లు, అంటే ఒక్కో దానికి ఒక ట్యూన్ ఉంటుంది కదా, పదిహేను ట్యూన్స్ రెడీ చేశారట. పదహారు చేశారు, పదిహేడు కూడా చేశారు. అయినా సరే ఎన్టీ రామారావు గారికి ఆ ట్యూన్స్ ఏమీ నచ్చలేదట. పద్దెనిమిదవ ట్యూను వినిపించిన తర్వాత ఆయన ఆ రాగాన్ని ఓకే చేసి స్టార్ట్ చేయమన్నారట. ఆ రాగం పేరు మోహన రాగం అన్నమాట. మోహన రాగంలో ఆ పాటను కంపోజ్ చేశారు. అద్భుతమైనటువంటి రాగం అది. ఆ రాగం అంటే ఆనాడే ఎన్టీ రామారావు గారికి సంగీతం మీద ఎంత పట్టు ఉండేదో మనకి అర్థమవుతుంది. ఆ పాట ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి అనే పాటను ఆ పాటను ఏం చేశారంటే ఆయన అద్భుతమైన మోహన్ రాగంలో కంపోజ్ చేశారు. ఈ జయసింహ సినిమా ఆ రోజుల్లో, అంటే ఈ రోజుల్లో సినిమాలు వస్తున్నాయి, ఒక చోట ఆడుతున్నాయి, మళ్ళీ వెళ్ళిపోతున్నాయి. ఆ రోజుల్లో అలా కాదు. ఒక సినిమా వచ్చిందంటే దాన్ని ప్రేక్షకులు విపరీతంగా ఆదరించే ఆదరించి దానికి ఆ సినిమాలు చూసేవారు అనమాట. ఆరు కేంద్రాల్లో సద్దినోత్సవం చేసుకుని సూపర్ హిట్ మూవీగా నిలిచింది జయసింహ. ఆ పాట సూపర్ హిట్ అయింది. ఈనాటి ఈ హాయి కల కాదోయి నిజమోయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోలు నేను ఎన్నో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ సినిమా ఆనాడు ఒక సెన్సేషనల్ హిట్ అయిందనమాట. సెలవు, నమస్కారం.